మానవుడు చాలా అభివృద్ధిలోకి వచ్చినాడని చెప్పవచ్చు. అదేవిధంగా శాస్త్ర విజ్ఞానం కూడా చాలా వరకు అభివృద్ధి చెందింది. మొట్టమొదట మానవుడు కొండ గుహల్లో నివసించేటటువంటి వాడు. కొండ గుహల్లో నివసించేటటువంటి మానవుడు ఈనాడు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాడు. అదేవిధంగా పూర్వకాల మానవుడు అడవుల్లో, చెట్ల తొర్రల్లో, అదేవిధంగా కొండ గుహల్లో నివసించేటటువంటి వాడు. అలాంటి మానవుడు ఈ కాలంలో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతున్నాడు. అజ్ఞానంతో కూడుకున్నటువంటి మనిషి అదేవిధంగా ఈనాటి రంగంలో ఎంతో అభివృద్ధి చెందుతూ వస్తున్నాడు. అంటే మొట్టమొదటగా మానవునికి ఏమి తెలిసేటటువంటిది కాదు. ఎక్కడికి వెళ్ళినా కూడా కాలినడకన ప్రయాణించేటటువంటి వాడు. అలాంటి మానవుడు ఈనాటి కాలంలో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతూ వస్తున్నాడు. అంటే సాంకేతిక రంగం అనేటటువంటిది అభివృద్ధి చెందుతూ వస్తుంది. మొట్టమొదటగా మానవుడు బండి చక్రాన్ని కనిపెట్టాడు. అదేవిధంగా అదే సమాజ స్థితిని మార్చడం జరిగింది. అటువంటి మానవుడు అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతూ వచ్చాడు. మొట్టమొదటగా మనిషికి ఏ విధంగా ఆహారం తీసుకోవాలో తెలియదు. పచ్చి మాంసాన్ని ఆహారంగా భుజించేటటువంటి వాడు. అదేవిధంగా జంతువులను వేటాడి వాటిని చంపి తినేటటువంటి వ్యక్తి. రాను రాను నిప్పును కనిపెట్టడం జరిగింది. అంటే రాయికి రాయికి కొట్టి అదేవిధంగా ఆ యొక్క నిప్పును కనిపెట్టడం. ఈ విధంగా మానవుడు అనేక రకాలైనటువంటి అన్నిటిని చూసి కూడా ఒక్కొక్క రంగంలో అభివృద్ధి చెందుతూ వచ్చాడు. అంటే ప్రకృతి అతనికి అన్నిటిని నేర్పించింది. అంటే మనం ఏ ఆహారాన్ని తింటే బ్రతకగలుగుతాం, ఏ ఆహారాన్ని తినాలి అనేటటువంటిది కూడా ఆది మానవుడే మనకు నేర్పించడం జరిగింది. లేకపోతే మనకు ఏమీ తెలిసేటటువంటిది కాదు. కానీ ఇప్పుడు మనం అనుకుంటాం, అంటే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాం, అదేవిధంగా అన్నిటిని మనమే చేసుకున్నామని. కానీ పూర్వకాల మానవుడు ఆయన చేసినటువంటి కృషి ఈనాటి ఫలితం. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు కనిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఆయుర్వేదం, ప్రతి ఒక్క దాన్ని కూడా మనం ఈరోజు ఆయుర్వేదాన్ని వాడుతున్నాం. ఆ యొక్క ఆయుర్వేదాన్ని కనిపెట్టింది కూడా ఆనాటి మానవుడే అని మనం గుర్తించాలి. గాలిలో ఎగిరేటటువంటి పక్షిని చూసి విమానాన్ని కనుగొన్నారు. అదేవిధంగా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కాలినడకన వెళ్ళే మానవుడు ఈనాడు ఎక్కడికి వెళ్ళినా బస్సుల్లో ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. అదేవిధంగా విమానాల్లో, రైల్లో కూడా కొనసాగించడం జరుగుతుంది. అంటే మనిషి యొక్క తెలివి అనేటటువంటిది పెరుగుతూ వచ్చింది. అందుకోసం ఈనాడు ఎక్కడ చూసినా, ఏ దేశంలో చూసినా కూడా టెక్నాలజీ అనేటటువంటిది పెరిగింది. దాన్ని సాంకేతిక విద్య అంటాం. అంత గొప్ప ఇంజనీర్గా పనిచేయడం జరిగింది. అంటే మానవునికి అనేక విధాలైనటువంటి ఎంతో తెలివి, మేధస్సు ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇంతటి గొప్పవాడు మానవుడు. కానీ ఎంత గొప్ప పని చేసినా కూడా ఈనాటి కాలంలో మానవుడు తన యొక్క వారిని గుర్తించలేకపోతున్నాడు. అదేవిధంగా మనం బండిని గుర్తిస్తున్నాం, కానీ బండిని తయారు చేసినటువంటి వాళ్ళను మనం గుర్తించడం లేదు. మనం బస్సు ఎక్కి వెళ్తున్నాం, కానీ బస్సును ఎవరు కనుగొన్నారో వారిని గుర్తించడం లేదు. అదేవిధంగా బట్టలు వేసుకుంటున్నాం, కానీ బట్టలు కుట్టింది ఎవరు మనం గుర్తించడం లేదు.
అంటే వాళ్ళ పేరును మాత్రం గుర్తించడం లేదు, కానీ మనం మాత్రం అన్నీ ధరిస్తున్నాం. అదేవిధంగా అన్ని రంగాల్లో మనం ముందున్నాం అని చెప్పుకుంటున్నాం, కానీ మన యొక్క తల్లిదండ్రులను మనం గుర్తించడం లేదు. వాళ్ళు మనల్ని ఏ విధంగా పెంచారు, ఏ విధంగా కష్టపడ్డారు అనేటటువంటి దాన్ని గుర్తించడం లేదు. అంటే మానవత్వం అనేటటువంటిది లేకుండా పోతుంది. అన్ని రంగాల్లో ముందున్న మన వాళ్ళు అనేటటువంటి దాన్ని మనం ఎప్పటికీ గుర్తించుకోవాలి. ప్రతి మనిషిలోనూ ప్రేమను చూడాలి. అదే నిజమైనటువంటి ప్రేమ. ఎవరినైతే అభిమానిస్తామో, ఈ సమాజాన్ని ప్రేమిస్తామో అప్పుడే మనం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లు. అంతేకాని ఇది సాధించాం అది సాధించామని అనడం గొప్పలు కాదు. అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినా కూడా మన వాళ్ళను ఎప్పటికి కూడా మనం మర్చిపోవద్దు. ఇది నిజమైనటువంటి సాధించడం. అప్పుడే మనిషి యొక్క జీవితానికి సార్థకత అనేటటువంటిది వస్తుంది.